ఒక మంచి పద్యం చమత్కారంగా ఉండేలాగా, యువతరానికి మంచి సందేశం అందేలాగా, కాలేజీలో చేరిన ప్రతి కుర్రాన్ని ముందు బండి, తర్వాత సెల్ ఫోను, ఇక మూడోది గర్ల్ ఫ్రెండ్. ఈ కాలేజీలో ఇవన్నీ. ఇప్పుడు ఇది కాలేజీల నుంచి హై స్కూల్కి కూడా పాకింది. ఈ మధ్యన టీవీలు చూస్తే భయం వేస్తుంది. అసలు స్కూలుకి పంపడం, కాలేజీకి పంపడం అనేది ప్రమాదమేమో అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ స్నేహితులు, వీళ్ళ పుట్టినరోజు పార్టీలు మొన్న ఈ మధ్య టీవీలో చూశాను నేను. 8వ తరగతి పిల్లాడు ఒకడు పుట్టినరోజు పార్టీ చేస్తే పబ్బు క్లబ్బు శుభ్రంగా తాగి డ్రగ్స్ కూడా పెట్టాడు వాడు. 8వ తరగతి కుర్రాడు. అంటే ఇదివరకు ఏదో ఇంజనీరింగు ఆ స్థాయిలో ఉండేది, ఇది 8వ తరగతికి పాకింది. మరి అంతే కదా, మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత చదవాల్సిన ఎంసెట్ని 6వ తరగతి నుంచి నేర్పుతున్నాం. ఎంసెట్ ఓరియంటేషన్ అంటున్నాం. అంటే దుర్వ్యసనాలు కూడా దుర్వ్యసనం ఓరియంటేషన్ అది నేర్పినప్పుడు ఇది వస్తుంది. మరి ఇంత ఎంసెట్ అనేది ఇంటర్మీడియట్ వరకు వాడిని ఆలోచించేలా చేయకూడదు అసలు. దాన్ని తీసుకెళ్ళి ఎల్కేజీ నుంచి ఎంసెట్ కడుపులో ఉండగానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత దుర్వ్యసనాలు కూడా కడుపులో ఉండగానే మొదలవుతాయి. మరి ఇంకా ఏది ఏ వయసులో చెప్పాలో అది మానేసేసి ఇది మంచి విషయం కదా అని చిన్నప్పటి నుంచి మొదలెట్టేస్తే మంచి విషయాలు కూడా చిన్నప్పటి నుంచి అక్కర్లా, దాని సందర్భం ఉంటుంది దానికి. ఇప్పుడు సంసారంలో ఉండే గొప్ప విషయాలు సరసం చెప్పాలి. ఎప్పుడు చెప్పాలి? పెళ్లి కావడానికి ఓ 2 ఏళ్ల ముందు చెప్పాలి. ఎందుకని సరసం కూడా చిన్నప్పటి నుంచి ఉండాలా అని చిన్న కుర్రాడికి నేర్పితే వాడు మొదలెడతాడు ఉత్పత్తి కార్యక్రమాలు. ఎందుకు వచ్చిన గొడవ అది చెప్పకూడదు వాడికి. వాడికి ఎంతసేపు దైవభక్తి, మాతాపితృభక్తి, గురుభక్తి, సైనికులు, క్రమశిక్షణ అవే చెప్పాలి. శృంగారపరమైన విషయాలు అసలు 16 ఏళ్ల లోపు వాళ్ళకి తెలియనివ్వకూడదు. నీకు ఎందుకు ఆ విషయం అని మాట్లాడాలంతే. వాళ్ళకి అలాగే ఉండాలి. ప్రతిదీ అందరికీ తెలియాలనే పనికి మాలిన ఆలోచనలు వస్తున్నాయి ఆధునిక కాలంలో. తెలవకూడదు, చాలా ప్రమాదం అది. అందుకని పూర్వం వాళ్ళు అలా ఉండేవారు. అలా ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసునా అండి? కాలేజీలోకి వెళ్ళగానే ముందు లవ్ అఫేర్, చదువు మానేశాడు. ఇక వచ్చిన పెట్ట వెళ్ళే పెట్ట, దానికో ఫోను, వీడికో ఫోను, ఇక అక్కడి నుంచి మిస్డ్ కాలు, రాంగ్ కాలు, ఇది మొదలు. ఇంకా చదువు అంతా రాంగ్ కాలు, మిస్డ్ కాలు అయిపోయింది. దీని మీదనే ఒక సరదాకో పద్యం. అసలు ఈ ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే ఒకడు అంటున్నట్టు ప్రేమించి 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 విసిగిపోయాడు వాడు. విసిగిపోయి వాడు చెప్పాడు ఈ మాట. అది వాడి భావాన్ని నేను పద్యంలో పెట్టాను. కోరితినొక్క భామను అది కోరదు నన్ను, కోరితినొక్క భామను అది కోరదు నన్ను, మరెవడో మదిందురెను దానికి ఆతడొక ధూర్తుడు వేరొక తెన్వరించే. కోరితినొక్క భామను అది కోరదు నన్ను, మరెవడో మదిందురెను దానికి ఆతడొక ధూర్తుడు వేరొక తన్వరించి, నన్గోరుచు నెడ్చుచున్నదొక కోమలి నాకది నచ్చదయ్యే, నన్గోరుచు నెడ్చుచున్నదొక కోమలి నాకది నచ్చదయ్యే, ఛీ మారుని ధాటికిన్ పనికి మాలిన వారలమైతి మందరున్, మారుని ధాటికిన్ పనికి మాలిన వారలమైతిమి అందరున్.
కోరితనొక్క భామను, నేను అమ్మాయిని ప్రేమించాను, అది కోరదు నన్ను, నన్ను అది ప్రేమించట్లేదు. ప్రతి చోట అదే సమస్య. మరి దానికి వీడంటే ఇష్టం లేదు. పోనీ అదేమన్నా తిననైందా, చక్కగా చదువుకుందుకు వచ్చిందా? లేదుట. మరెవడో మదిందురెను దానికి, దాని ఇష్టం వేరే వాడి మీద ఉంది. ఎవడో ఎక్సో వయో జడ్డో జబ్బో ఎవడో ఉన్నాడు అక్కడ. పోనీ పోనీ దాని ప్రేమైనా ఫలించిందా అంటే అతడు ఒక ధూర్తుడు, వేరొకతను వరించి వాడు ఇంకొత్తుని వరించాడు. చివరికి ఇలా చూసుకుంటూ చూసుకుంటూ వస్తే ఒక గమ్మత్తు జరిగింది. ఇలా మొత్తం తప్పించుకుని వచ్చిన అమ్మాయిలో ఒక అమ్మాయి వీడిని వరిస్తుంది, వీడికి అది నచ్చడం లేదు. వీడు ఒక ఆయన ప్రేమించాడు ఒక అమ్మాయిని, దానికి వీడు నచ్చట్లేదు. అదెవడో ప్రేమించింది, వాడు ఇంకొత్తుని ప్రేమించాడు, ఆ ఇంకొత్తి ఇంకొకరిని ప్రేమించింది, ఆ ఇంకొకడు ఇంకొత్తుని ప్రేమించాడు, ఆ ఇంకొత్తి వీడిని ప్రేమిస్తుంది. మొత్తం మొత్తం గుండ్రం జరిగింది ఇక్కడ. ఆ నన్గోరుచు నెచ్చుచున్నదొక కోమలి, అసలు మా మేనమామ కూతురు ఉంది ఒకటి, మా బావ పట్నం వెళ్ళాడు చదువుకుంటాడు, వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకుంటుంది, నాకు అది నచ్చట్లేదు, కర్మ ఏం చేయమంటారు అని మారుని దాటికి పనికి మాలిన వారళమైతి అందరు, మమ్మల్ని అందరినీ, నేను పనికి మాలిన వాడిని, మా మేనమామ కూతురు పనికి మాలిందే, నేను ప్రేమించింది పనికి మాలిందే, అది ప్రేమించిన వాడు పనికి మాలిన వాడే, వాడు ప్రేమించింది పనికి మాలిందే, మమ్మల్ని అందరినీ ఈ భావాలకు గురి చేసిన మన్మధుడు మా అందరికంటే పనికి మాలిన వాడు అని తీర్మానం చేయడు చివరికి. ఈ ప్రేమ వ్యవహారాల్లో పడేవాళ్ళు ఇలాంటివి విని నేర్చుకోండి. ఎందుకంటే పడి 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 మాలాంటి అనుభవజ్ఞులు అందరూ అయిపోయాక చెప్పారు, మీరు ముందే బయటపడితే సుఖంగా ఉంటారు. అందుకని ఎప్పుడూ ఇవి ఇలాగే ఉంటాయి. ఎప్పుడూ జీవితంలో ఒక్క సూత్రం గుర్తుపెట్టుకుని మనం సెలవు తీసుకుందాం. మనం ప్రేమించిన వాళ్ళకంటే మనల్ని ప్రేమించిన వాళ్ళే చాలా ముఖ్యం మనకి. మనకి వాళ్ళ యందు ప్రత్యేకమైన ప్రేమ లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారంటే తప్పనిసరిగా చేసుకోవాలి. అంచేత ఎప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళే మనకి ముఖ్యం. అది మనం గుర్తుపెట్టుకుందాం. మనం అందరం ప్రేమించవలసింది ఒక తెలుగు భాషను మాత్రమే. సెలవు తీసుకుందాం.